గతంలో మీరు బీఆర్ఎస్ పార్టీలో అక్కడ పట్టణ అధ్యక్షుడిగా పనిచేసినారు, Kancharla Bhupal reddy ప్రధాన అనుచరుడిగా ఉన్నారు. ఈసారి గత ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు మీరు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు పార్టీ మారడం జరిగింది, మీ మీద చాలా ఆరోపణలు కూడా రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద ప్రజల్లోకి వెళ్తున్నారు. సో ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ ప్రతిపక్ష పార్టీ నాయకుడు మాత్రం ఏం చెప్తున్నారు, Kancharla Bhupal Reddy గారు ఇలాంతా అమ్ముడు పోయినారు, ఇలాంటి అమ్ముడు పోయే నాయకులని ప్రజలు నమ్మొద్దు అని బహిరంగంగా అనౌన్స్ చేస్తున్నాడు. సో దీన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు మనం?
అసలు భూపాల్ రెడ్డిది ఏ పార్టీ నేను అడుగుతున్నా ముందర. ఆయన ఫస్ట్ సిపిఎం అంటాడు, తర్వాత నాది టీడీపీ అంటాడు, తర్వాత కేసీఆర్ గారి దగ్గరికి వచ్చి నాది టీఆర్ఎస్ అని అన్నాడు. టీఆర్ఎస్లో చేసినప్పుడు నీకు ఇయ్యలేదా కేసీఆర్ పైసలు? రాజకీయంలో వైస్ వర్స అది. ఇప్పుడు నా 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 నాతోటి ప్రజలకు అవసరం ఉంటుంది, ప్రజలతోటి నాకు అవసరం ఉంటుంది. పార్టీలు మారడం అనేది ప్రజల కోసం తప్పు కాదని అంట నేను. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ మారిండు, ఇలా ముఖ్యమంత్రి కాలేదా? ముఖ్యమంత్రి అయ్యిండ్రు కదా. పార్టీలు మారడం అనేది పెద్ద సమస్య కాదు. ఇవాళ రేపు పా దాన్ని పెద్దగా లెక్కలకు తీసుకోవద్దు. మనం ప్రజలకు సేవ చేయగలిగినామా లేదా, ప్రజలకు అందుబాటులో ఉన్నామా లేదా అనేది మనం చూసుకోవాలి. ఎప్పుడైనా ప్రజలు కూడా అదే ఆలోచించాలి. మనం అధికార పార్టీలో ఉంటేనే పని చేయగలుగుతాం అనేది అది జగమెరిగిన సత్యం. ఏ పని కావాలన్నా అధికార పార్టీ నాయకుని దగ్గర పోతేనే పని అయ్యే పరిస్థితి ఈ మధ్యకాలంలో ఉంది. ఈ పది పదిహేను ఏళ్ళ నుంచి చూస్తే అధికార పార్టీలో ఉన్న వ్యక్తులకు నాయకులకే పనులు అయితే తప్పితే వేరే వాళ్ళకి కాని పరిస్థితి ఉంది. అట్లాంటి పరిస్థితులలో మేము కూడా హెల్ప్లెస్. ఖచ్చితంగా పార్టీలు మారాల్సి వస్తుంది. మారినా కూడా డబ్బులు అనేది ఈ వీళ్ళు కావాలని బురద జల్లే వ్యవస్థ ఇది. ఎవరు ఎందుకు ఇస్తారండి డబ్బులు? ఎందుకు తీసుకుంటాం మేము? భూపాల్ రెడ్డి దగ్గర కూడా నేను పనిచేసిన. భూపాల్ రెడ్డి కేసీఆర్ దగ్గర ముప్పై ఐదు కోట్లు నలభై కోట్లు తెచ్చుకున్నాడు, ఆయన పోటీ చేసినాడు. ఎవరికి ఏమి ఇచ్చిండు అడగండి. కార్యకర్తలందరినీ పిలిపించి కూర్చోబెట్టండి, వాళ్ళ కార్యకర్తలను కూర్చోబెట్టండి. ఆయన రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసినాడు, కేసీఆర్ టికెట్ ఇచ్చి ఆయనకు ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చిండు. మరి అదెందుకు నువ్వు తీసుకోలేదా డబ్బులు? అట్లా తప్పది. ఎవరి గురించి ఆరోపణలు చేయొద్దు. నీ లోపం ఏందో నువ్వు సరిదిద్దుకో ఫస్ట్. మంది గురించి ఏలెత్తి చూపించడం కంటే ముందు భూపాల్ రెడ్డి గారు ఫస్ట్ నీ లోపం ఏందో నువ్వు నేర్చుకో. నేను నీ దగ్గరికి రాకుండా దుబ్బాక నరసింహారెడ్డి గారికి టికెట్ అయినప్పుడు నేను నీ దగ్గరికి రాలేదు. ఆరు మూడు నెలల కాలం నేను నీ దగ్గర రాకపోతే నా ఇంటికి పదిసార్లు తిరిగి నన్ను బతిలాడితే నీకు నీకోసం పనిచేసిన. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు భూపాల్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. నువ్వు నన్ను బతిలాడి నీకు చైర్మన్ ఇస్తా అని చెప్పి నన్ను మభ్యపెట్టి నీ బిడ్డ మీద ఒట్టేసి, నీ దేవుని మీద ఒట్టేసి, నేను కట్టిన శివాలయం మీద ఒట్టని చెప్పేసి శివాలయం దేవుని మీద ఒట్టేసి నువ్వు మాట తప్పినావు. ఆ మాట గుర్తుపెట్టుకో. నేను ఆ మాట ఇంకా దాన్ని ఇంకా ప్రచారంలోకి తీసుకురాలేదు. తీసుకొస్తే నీ నీ వాల్యూ పోతుంది. నీ బిడ్డ మీద ఒట్టేసినావు, గుర్తు తెచ్చుకో భూపాల్ రెడ్డి. ఒకరిని మాట అనేటప్పుడు నీ చక్కదనం నువ్వు చక్కగా చూసుకో. ఏదో గురువింద సామెత ఉంటుంది. ఫస్ట్ మనం ఒకరి గురించి మాట్లాడేటప్పుడు మన చక్కదనం ఏందో మనం చూసుకుంటే బాగుంటుంది. మీరు ఎప్పుడు కూడా నిన్ను కాదని పోయిందంటే నీ లోపం ఏందో తెలుసుకో. నీ నీ గురించి నిన్ను వదిలిపెట్టి పోయిందంటే నేను చేసిన తప్పేందని దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నం చేయగాని యువత యువతల మీద బురద అంత మాత్రాన ఏం జరగదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భూపాల్ రెడ్డి గారు, పార్టీలు అందరు మారుతారు, నువ్వు కూడా పార్టీ మారినోనివే, అందరు కూడా పార్టీలు మారినోళ్ళే. ఇది గత గతంలో ఉన్న కమిట్మెంట్ అనేది ఇప్పుడు ఎవరికి ఉండదు. ప్రజల కోసం ఎంత దూరమైనా మారుతాం. ఇప్పటికైనా చెప్తున్నా, ప్రజల కోసం ఏ పార్టీ అయినా మారుతాం, ఏ పని అయినా చేస్తాం.